కోళ్ళు సూర్యోదయానికి ముందు ఎలా కూస్తాయి? మరి కొద్దిసేపట్లో సూర్యోదయం కాబోతుంది అన్న సంకేతాన్ని ఇస్తూ కోళ్ళు కూయడం మనం చూస్తూ ఉంటాం. అయితే దీనికి కారణం ఏంటో శాస్త్రవేత్తలు కనిపెట్టేశారు. కోడిలోని జీవ గడియారం అంటే బయోలాజికల్ క్లాక్ వల్ల అవి కూస్తూ ఉంటాయట. మనిషి కన్నా నలభై నిమిషాల ముందే కోడి వెలుతురును చూడగలుగుతుందట. అందుకే వెలుతురు వస్తుంది అన్న దానికి సూచకంగా కోడి కొక్కరోకో అంటూ కూస్తుంది అట. బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసేటువంటి పక్షి ఏంటో తెలుసా? కాకి. జీవనశైలి చాలా గొప్పగా ఉంటుంది. వేకువజామునే మేల్కొని స్నానం ఆచరిస్తుంటుంది. అంతేకాదు, సూర్యాస్తమయం తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం ముట్టని జీవి కూడా కాకి మాత్రమే. సూర్యగ్రహణానికి ముందు, గ్రహణం పూర్తయ్యాక స్నానం చేసే పక్షి ఏదైనా ఉంది అంటే అది కాకి మాత్రమే. గ్రహణం తర్వాత తన గూడును కూడా శుభ్రం చేసుకుంటుందట. అందుకే కాకిని కాలజ్ఞాని అని అంటారు. పావురము ఎముకల బరువు కన్నా ఈకల బరువే ఎక్కువగా ఉంటుందట. పావురాలు దాదాపు ఇరవై ఆరు మైళ్ళ దూరంలో ఉన్న వాటిని కూడా గుర్తిస్తాయి. ఇవి సెకనుకు పదిసార్లకు పైగా రెక్కలాడిస్తాయి. పదహారు గంటల పాటు విశ్రాంతి తీసుకోకుండా ఎగురగలవు. ఇది తెలుసా? గోళ్ళు కొరికే అలవాట్లున్న వారి రోగ నిరోధక శక్తి మామూలు వ్యక్తుల కన్నా ఎక్కువగా ఉంటుందట. మీకు తెలుసా? గుర్రంపై కూర్చున్న రాజుల విగ్రహాలను బట్టి వారు ఎలా చనిపోయారో చెప్పవచ్చు. గుర్రం ముందు రెండు కాళ్ళు గాల్లో ఉంటే ఆ రాజు యుద్ధంలో మరణించాడు అని అర్థం. అదే విగ్రహంలో ముందు కాళ్ళల్లో ఒకటి నేల మీద మరొకటి గాల్లో ఉంటే అతను యుద్ధంలో తగిలిన గాయాల వలన మరణించాడు అని అర్థం. అదే నాలుగు కాళ్ళు నేల మీద ఉంటే సహజంగా మరణించాడు అని అర్థం. మనం రోజు వాడే బైక్ పెట్రోల్తోనే నడుస్తుంది. పెట్రోల్ ధరతో పోలిస్తే డీజిల్ ధర తక్కువగా ఉంటుంది. అయితే బైక్ డీజిల్తో నడిస్తే ఎక్కువ డబ్బు ఆదా అవుతుందని మీలో చాలామంది ఆలోచించింటే ఉంటారు. అయితే డీజిల్ బైక్ తయారు చేయకపోవడానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. పెట్రోల్ ఇంజిన్, డీజిల్ ఇంజిన్ భిన్నంగా పనిచేస్తాయి. డీజిల్ ఇంజిన్లు ఖరీదైనవి. అంతేకాకుండా డీజిల్ ఇంజిన్లో వైబ్రేషన్, శబ్దం ఎక్కువ కాబట్టి బైక్ వంటి చిన్న వాహనాలు దీనిని హ్యాండిల్ చేయలేవు. డీజిల్కు పెద్ద ఇంజిన్ అవసరం. ఇది బైక్కు సెట్ అవ్వదు. అంతేకాకుండా దీనిలో ఎక్కువగా గాలిని పంపడానికి ఖరీదైన టర్బో చార్జర్ లేదా సూపర్ చార్జర్ అనేది అవసరమవుతుంది. ఈ కారణం వల్లనే డీజిల్ బైక్స్ అనేటివి తయారు చేయరు. సాధారణంగా మనం సేవింగ్స్ అకౌంట్లో డబ్బులు దాచుకుంటాం. ఆ డబ్బులను బ్యాంకులు వివిధ రంగాల్లో పెట్టుబడులు పెడుతుంటాయి. వాటి ద్వారా బ్యాంకులకు డబ్బులు వస్తుంటాయి. మరి మనం ప్రపంచ బ్యాంకులో డబ్బు దాచుకోము కదా, మరి దానికి డబ్బులు ఎలా వస్తుంది? ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణ బ్యాంకులకు ఏ విధంగా అయితే డబ్బులు వస్తుంటాయో అదేవిధంగా ప్రపంచ బ్యాంకులకు కూడా డబ్బులు వస్తుంటాయి. అవి ఏ రూపాల్లో వస్తాయంటే, ప్రపంచ బ్యాంకు ఇచ్చిన అప్పుల మీద వడ్డీల రూపంలో ఆదాయాన్ని సమకూర్చుకుంటుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా లాభాలను ఆర్జిస్తుంది. ప్రపంచ బ్యాంకులోని సభ్య దేశాలు చెల్లించే ఫీజుల నుంచి కొంత ఆదాయం వస్తుంది. బాండ్లు జారీ చేయడం ద్వారా నిధులు సేకరిస్తుంటుంది. అంతేకాకుండా అమెరికా వంటి సంపన్న దేశాలు చందాలు కూడా ఇస్తూ ఉంటాయి.